Gayatri jyothishalayam YouTube ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈరోజు మనం kumbharasiలో జన్మించిన వాళ్ళు వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ ఎటువంటి ఫోటోలు పెట్టుకుంటే మంచిది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే చాలామంది రకరకాల ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారనమాట. అయితే ముందు ఎలాంటి ఫోటోలు ఇంట్లో పెట్టకూడదు అనే విషయానికి వస్తే కొంతవరకు ఉగ్రదేవతలు ఉంటారనమాట. అంటే ఏంటంటే కాళికాదేవి ఫోటో కానీ చాలామంది బయట చూస్తూ ఉంటాం చూడండి, రాక్షసుడి బొమ్మ పెడుతూ ఉంటారనమాట, అదేదో దిష్టి తగలదని. అలాంటి ఫోటోలు కూడా వాటి వల్ల ఉపయోగం ఏముండదు. ఆ రాక్షసుడు ఎవరో ఏంటో ఎవరికి తెలియదు అనమాట. అలాంటి ఫోటోలకు మానేసి కన్ను దిష్టి గణపతి అని నిలబడి ఉన్న గణపతి ఫోటో ఉంటుందన్నమాట. అలాంటి ఫోటో వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ బయట ఖచ్చితంగా ఉండేలా చూసుకోవడం చాలా చాలా మంచిది. అలా పెట్టడం వలన తప్పకుండా మేలు జరుగుతుంది. అలాగే ఇంటి బయట కానీ వ్యాపార స్థలంలో బయట కానీ బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిద గుమ్మడికాయని ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. అది ఎప్పుడైనా పాడైపోయిందంటే చాలా వరకు దిష్టి ఉంది మీకని అది పా అది మళ్ళీ బయట పాడేసేసి ఆ ఉట్టితో సహా పాడేసి మళ్ళీ కొత్త ఉట్టు కట్టాలి. చాలామంది అంటే ఉట్టు కలిసి వస్తుంది కానీ ఉట్టు వాడేస్తారు. ఉట్టు వాడకుండా ఆ ఉట్టు బయట పడేసి ఆ మళ్ళీ కొత్త ఉట్టు తెచ్చి కొత్త గుమ్మడికాయ కట్టడం చాలా మంచిది. గుమ్మడికాయ వ్యాపార స్థలంలోనూ ఇంటి బయట ఉండడం వలన నరదిష్టి, చెడు కన్ను ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇంటి బయట పెట్టే ఫోటో ఖచ్చితంగా ఆంజనేయ స్వామి కానీ లక్ష్మీనరసింహ స్వామి, అలాగే ఇప్పుడు నేను చెప్పాను కదా కన్ను దిష్టి గణపతి, ఇవి పెట్టడం చాలా మంచిది. ఇక ఇంటి లోపల ఏ ఫోటోలు పెట్టుకుంటే మంచిది అనే విషయానికి వస్తే ఇంటి లోపల ఖచ్చితంగా మీకు sivakutumbam ఫోటో దొరుకుతుంది కదా. sivakutumbam అంటే శివుడు, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఈ నలుగురు ఉన్న ఫోటో, శ్రీరామ పట్టాభిషేకం ఫోటో, ఈ రెండు ఫోటోలు కూడా ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఉండాల్సిందే. ఇప్పుడు ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి ఫోటో, కుబేరు ఫోటో, కుబేరుడి ఫోటో ఉంటుందన్నమాట. లక్ష్మీ ఈ రెండు ఫోటోలు కనుక ఎప్పుడైనా ఇంట్లో పెట్టుకోవాల్సి వస్తే వాటి మీద ఎవరు ఎవరి కళ్ళు పడకూడదు. మీరు పూజ మందిరంలో పెట్టుకోవడం మళ్ళీ అవి మూసేసేలా ఉండాలన్నమాట. చాలామంది లక్ష్మీదేవి పెద్ద పెద్ద ఫోటోలు ఇంట్లో పెడుతూ ఉంటారు, అలా అస్సలు పెట్టకూడదు. దానివల్ల ఖచ్చితంగా నెగిటివ్ వస్తుందన్నమాట. అంటే కొంతవరకు సాత్విక దేవతలకేను ఉగ్రదేవత ఉగ్రదేవతలను బయటకు పెట్టడం మంచిది. ఆంజనేయ స్వామిని, లక్ష్మీనరసింహ స్వామిని వాళ్ళు చూస్తే వాళ్ళ దృష్టి వాళ్ళకి తగలదనమాట, అది పక్కకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇలా లక్ష్మీదేవి లాంటి ఫోటోలు పెట్టడం వలన ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఫోటోలు ఇంట్లో ఉండడం వలన చాలా మేలు జరుగుతుంది. అయితే ప్రత్యేకించి ప్రత్యేకించి kumbharasiలో జన్మించిన వాళ్ళు వ్యాపారంలో అభివృద్ధి జరగాలంటే ఏ ఫోటోలు పెట్టుకోవాలంటే ఎప్పుడైనా సరే మనకు లక్క రావాలంటే పంచమాధిపతి సంబంధించిన ఆరాధన చేసుకోవడం మంచిదన్నమాట. ఇక kumbharasiకి పంచమాధిపతి ఎవరు? కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. మిథునం పంచమ స్థానం అవుతుంది. మిథునానికి అధిపతి బుధుడు అనమాట. మీకు బుధుడు ఎంత బలంగా ఉంటే అంత లక్ అనేది అట్రాక్ట్ అవుతుందన్నమాట. ఆ లక్ అట్రాక్ట్ అయ్యి మీరు ఏది చేసినా సరే చాలా చక్కగా ఉంటుంది. ఎక్కువ శాతం మీ వ్యక్తిగత జాతకంలో బుధుడు బలాన్ని బట్టి, బుధుడు ఎక్కడైతే ఉంటాడో ఆ బలాన్ని బట్టి మీ వ్యాపారంలో ఎంత లాభాలు అనేవి సూచిస్తాయి అనమాట. ఇక్కడ జనరల్గా బుధుడికి అధిష్టాన దేవత ఎవరు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి అవతారం అయిన వెంకటేశ్వర స్వామి, శ్రీరాముడు, వీళ్ళందరూ కూడా బుధుడికి అధి అధిపతి అనమాట. ఖచ్చితంగా ఈ రూపాలు ఏవైతే ఉంటాయో ఈ ఈ kumbharasiలో జన్మించిన వాళ్ళు అంటే వెంకటేశ్వర స్వామి ఫోటో, శ్రీరాముడి ఫోటో, ఈ రెండు మూడు లేకపోతే సత్యనారాయణ స్వామి ఫోటో, ఇవి ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి వ్యాపార స్థలంలో. దీంతో పాటు మీరు ఏం చేయాలంటే బుధవారం బుధవారం కూడా పెసలు తీసుకుని ముందు రోజు నానబెట్టి ఆ పెసల్ని ఆవుకు పెట్టే అవకాశం ఉంటే ఒక వంద గ్రాములు ఆవుకు పెట్టండి. ఆవుకు పెట్టే అవకాశం లేకపోతే ఆ వాటర్ ఏమైనా దగ్గరగా ఉంటే మీరు ఆ వాటర్లో వేసేయండి వాటిని. బుధవారం బుధవారం అన్ని పెసలు ఓ పావు కిలో అయినా పర్లేదు, వంద గ్రాములైనా పెట్టు, ఓ వాటర్లో వేసేస్తే అవి నాని ఏదైనా చేపలు తినడం వలన ఈ బుధ బలం పెరిగి ఖచ్చితంగా వ్యాపారంలో అట్రాక్షన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వాటర్ లేవండి, ఆవు లేదు అనుకున్న వాళ్ళు బాగా నానిన తర్వాత ఎక్కడైనా బయట వేసేయండి, అవి చీమలు తినడం ఏదో జరిగిద్ది అనమాట. అలా తిరగడం వల్ల కూడా మేలు జరుగుతుంది. ఇక వ్యాపారంలో చాలా నరకంగా ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం బుధగ్రహానికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటే వ్యాపార అభివృద్ధి అనేది చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. అంటే బుధుడి యొక్క ధ్యాన శ్లోకాన్ని ఒక వెయ్యి సార్లన్నా సరే బుధవారం బుధవారం ఒక ఇరవై ఒక్క బుధవారాలు చేస్తే తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది.